అందరూ లంచ్ చేశారా? ఈరోజు చిలిపి ప్రశ్న. ఒక గుంపులో ఒక నల్ల కోడి, రెండు నల్ల మేకలు, మూడు తెల్ల బాతులు, నాలుగు తెల్ల గొర్రెలు ఉన్నాయి. ఎన్ని జంతువులు తమ రంగు నలుపు అని చెప్పగలవు? కార్పెట్ వేస్తాను. హాయ్ అండి, welcome to Vasapitta Hemaani YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? లంచ్ చేశారా అందరూ? క్లియర్ లేదు కదా, ఒక నిమిషం. క్లియర్ లేదు, తీసేద్దాం. ఒక నిమిషం, క్లియర్గా కనిపించట్లేదుగా. 1 మినిట్ ఆగండి, 1 మినిట్. నేను లైటింగ్ తగ్గించాను. హాయ్ అండి, welcome to Vasapitta Hemaani YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? క్లియర్గా ఉందా? క్లియర్గా కనిపిస్తున్నాను అందరికీ? ఒక గుంపులో ఒక నల్ల కోడి, రెండు నల్ల మేకలు, మూడు తెల్ల బాతులు, నాలుగు తెల్ల గొర్రెలు ఉన్నాయి. ఎన్ని జంతువులు తమ రంగు నలుపు అని చెప్పగలవు?
హాయ్ అండి, హాయ్. జయ భవానీ అక్క, జయ భవానీ. నీకు నాకు అందరూ ఇష్టమే. దుర్గాదేవి ఇష్టం, లక్ష్మీదేవి ఇష్టం, అందరూ ఇష్టమే. దేవుడు అమ్మవారంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇది సరిగ్గా ఉండట్లేదు కదా. కానీ ప్రతి సండే రోజు అమ్మవారికి ప్రసాదంగా పొంగల్ పెట్టు అక్క. అమ్మవారికి ప్రసాదంగా ఈ ఒక 9 వీక్స్ పెట్టు అక్క అమ్మవారికి. ఫ్యామిలీలో ఎవరికైనా అమ్మవారు ఒంటి పైనకి వచ్చిందా అక్క? తెలియదండి, ప్రస్తుతానికి నాకు తెలిసినంతవరకు ఎవరిపైన రాలేదు. ఎందుకలా అడుగుతున్నారు? ఎందుకలా అడుగుతున్నారు చెప్పగలరా? ఒక్క నిమిషం ఉండండి. పొంగల్ని తల మీద పట్టుకొని అమ్మవారు టెంపుల్కి ఒక 11 చేసి ప్రసాదంగా ఇవ్వక్క. ఓకే, ఇలాగా మొక్కుకుంటే తప్ప మామూలుగా చేయకూడదు కదా అండి. అందుకు మంచిదే, నా మంచిగా చెప్తున్నారు. ఓకే, కానీ అమ్మవారి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. మనం అనుకున్నామంటే చెయ్యాలి కదా. ఓకే, మీరు ఎప్పుడైనా చేశారా ఇలాగా? అట్లా వచ్చిన వాళ్ళ దగ్గర ఒక లెమన్ని తీసుకొని మీ హౌస్లో పెడితే మీ ఫ్యామిలీలో చాలా మంచిది అక్క. Okay, thank you. మా ఫ్యామిలీ మంచి గురించి ఆలోచించినందుకు చాలా thanks. ఎక్కడి నుంచి తెసాటెక్ ఇన్ఫ్రా? మీరు అమ్మవారి భక్తులు ఉన్నట్టుంది. మీరు ఎక్కడి నుంచి అండి?
ఓకే, స్క్రీన్ పైన కనబడుతున్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. హాయ్, హలో, నమస్తే అండి. అందరు లంచ్ చేశారా? ఓకే, లంచ్ చేసినాక ఫ్రీగా ఉంటే నా లైవ్లో డబుల్ టచ్ చేయండి ప్లీజ్. డబుల్ టచ్ చేయండి, లైక్ చేయండి. అండ్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. చూస్తున్న వారు, లైవ్ చూస్తున్న వారు స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ క్వశ్చన్ చూస్తున్నారుగా, చెప్పండి. అట్లా.
చేయండి, ఆన్సర్ చెప్పండి. ఈ ఆన్సర్, దీనికి ఆన్సర్ చెప్పండి. అండ్ వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి చాలు. ఒక్కళ్ళు మాత్రమే లైక్ చేశారా? స్క్రీన్ పైన చూస్తున్న వాళ్ళు ఎక్కువ అండ్ లైక్ చేసిన వాళ్ళు తక్కువ. ఏం కాదు, ఆన్సర్ మాత్రం చెప్పండి. A song that brings back strong memories for you. నా హ్యాండ్ రైటింగ్ ఎవరికి అర్థం కావట్లేదా? ఓకే, థింక్ చేస్తున్నారా? ఒక గుంపులో నల్ల కోడి అండ్ రెండు నల్ల మేకలు, మూడు తెల్ల బాతులు అండ్ నాలుగు తెల్ల గొర్రెలు ఉన్నాయి. ఎన్ని జంతువులు తమ రంగు నలుపు అని చెప్పగలవు? ఓకే, హోల్డ్లో పెట్టాను ఆన్సర్ని. మిగతా వాళ్ళు కూడా ఏం ఆన్సర్స్ చెప్తారో చూద్దాం, ఓకేనా? గుడ్ థింకింగ్, అందరు రైట్ అని అనుకుంటున్నారా? చూద్దాం. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. ఓకే, మీరు మిగతా వాళ్ళు కూడా ఆన్సర్ చేయండి, చెప్దాం, ఓకేనా? మిగతా వాళ్ళు కూడా ఆన్సర్ చేయండి.
ఓకే, ఆన్సర్స్ గెస్ చేయండి ఒక్క నిమిషం.
లైవ్లో ఎలా పడితే అలా మాట్లాడితే బాగోదు చెప్తున్నా, ఓకేనా? పుట్లూరి కృష్ణ రిప్లై ఇవ్వట్లేదు అని పెడితే మెసేజ్ డిలీట్ చేసా. చెత్త నేను లైవ్ చేస్తున్నది మంచిగా మాట్లాడడానికి అంతే, అంతేకాని ఇట్లా చెత్తగా వాగకండి, ఓకేనా? పద్ధతిగా ఉండే వాళ్ళని కూడా అట్లా చేస్తారు. నేను ఆన్సర్ చెప్పమన్నా అంతే. ఊరుకో. ఇంకేం మెసేజ్ రాలేదు. అంటే హలో, వాయిస్ వినిపిస్తుందా అండి? నా వాయిస్ వినిపిస్తుందా మీకు? స్క్రీన్ పైన కనిపించట్లేదు. ఎందుకని?
ఏంటి స్క్రీన్ కనిపిస్తుందా?